కల్తీ కల్లు హైదరాబాద్ సహా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ మధ్య 9 మందిని బలి తీసుకుంది. దీంతో నిద్ర లేచిన ఎక్సైజ్ శాఖ ఎక్కడికక్కడ దాడులు చేస్తోంది. ఈ దాడుల్లో షాకింగ్ నిజాలు వెలుగు చూస్తున్నాయి. ఆ డీటెయిల్స్ లోకి వెళ్దాం. మేడ్చల్ ఎక్సైజ్ పిఎస్ పరిధిలో ప్యాకెట్లలో కల్లు విక్రయిస్తున్నారు. ఎస్వీఎస్ బ్రాండ్ పేరుతో పాల ప్యాకెట్ తరహాలో జోరుగా విక్రయాలు జరుగుతున్నాయి. కండ్లకోయ, అయోధ్య నగర్, గుండ్లపోచంపల్లి పరిసర ప్రాంతాల్లో చాప కింద నీరులా ఈ కల్తీ కల్లుని అమ్మేస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా ప్యాకెట్లలో నింపి కళ్ళు విక్రయిస్తున్నారు విక్రేతలు. ఎలాంటి అనుమతులు లేకుండా పాల మాదిరి ప్యాక్ చేసి కళ్ళుని విక్రయిస్తున్నారు. 2 రోజుల క్రితం దాడులు చేసి ఒకరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇప్పటి వరకు మనకు పాల ప్యాకెట్లు, నూనె ప్యాకెట్లు, ఆపై సారా ప్యాకెట్లు తెలుసు. ఇప్పుడు కొత్తగా కళ్ళు ప్యాకెట్లు చూస్తున్నాం. కళ్ళు విక్రేతలు ఇలా కొత్త దారులు ఎంచుకుంటున్నారు. పాల ప్యాకెట్ల తరహాలో అద్భుతమైన బ్రాండింగ్ తో సరికొత్తగా కళ్ళు ప్యాకెట్లను తీసుకొచ్చారు. సీసాల్లో నింపి సిట్టింగ్ వేసి తాగేసరికి సమయం పడుతుందనుకున్నారో ఏమో, ఇన్స్టెంట్ గా మజ్జిగ ప్యాకెట్ల తరహాలో కళ్ళు ప్యాకెట్లను మార్కెట్లోకి దించేశారు. ఎక్సైజ్ శాఖ దాడుల్లో ఇలాంటి నిజాలు వెలుగు చూస్తున్నాయి. సో ప్రస్తుతం TV9 screen మీద కొన్ని ప్యాకెట్లు చూస్తున్నాం. అవేవో పాల ప్యాకెట్లు, నూనె ప్యాకెట్ల లాగా ఉన్నాయి కదా, అవి కళ్ళు ప్యాకెట్లు. కల్తీ కళ్ళుకి ఈ మధ్య 9 మంది బలయ్యారు. ఇప్పుడు ఎక్సైజ్ శాఖ నిద్రలేచి ఎక్కడికక్కడ దాడులు చేస్తోంది. అయితే ఈ దాడుల్లో షాకింగ్ నిజాలు ఇలా వెలుగు చూస్తున్నాయి. మేడ్చల్ ఎక్సైజ్ పిఎస్ పరిధిలో ఈ ప్యాకెట్లు, కళ్ళు ప్యాకెట్ల విక్రయం యథేచ్ఛగా కొనసాగుతోంది. ఎస్వీఎస్ బ్రాండ్ పేరుతో ఇలా పాల ప్యాకెట్లని జోరుగా విక్రయించేస్తున్నారు. కండ్లకోయ, అయోధ్యనగర్, గుండ్లపోచంపల్లి పరిసర ప్రాంతాల్లో ఇలా డైరెక్ట్ గా ప్యాకెట్లలో కళ్ళు నమ్మేస్తున్నారు. నిబంధనలకు విరుద్ధం ఇది. ప్యాకెట్లలో కళ్ళు విక్రయించడం అనేది నిబంధనలకు విరుద్ధం. కానీ ఇలా కళ్ళుని అమ్మేస్తున్నారు ప్యాకెట్లలో.